రైతులకు రూపాయి నష్టం లేకుండా ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. విజయవాడ కార్యాలయంలో మంత్రి నాదెండ్ల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటల్లో వారి ఖాతాలో డబ్బులు వేస్తున్నామని పేర్కొన్నారు. అయినా వైసీపీ నేతలు అన్యాయంగా అబద్ధ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు బకాయిలు పెట్టి పారిపోయిన వైసీపీ నేతల రైతుల పక్షాన మాట్లాడేవారని వాపోయారు.
ఈ కార్యక్రమాన్ని ఖరీఫ్ మాసానికి ప్రారంభించాం. ఇప్పటి వరకు లక్షా పద్దెనిమిది వేల మంది రైతుల సహకారంతో ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. దీని విలువ పదిహేడు వందల పదమూడు కోట్ల రూపాయలు. ఈ మొత్తం నగదుని కేవలం నాలుగు నుంచి ఆరు గంటల లోపే రైతు ఖాతాల్లోకి జమ చేయడం అనేది ఒక రికార్డ్ సృష్టించాం. అదేవిధంగా కొంతమంది విమర్శించడానికి, రాజకీయంగా ఉపయోగించు ఉపయోగించుకోవడానికి రకరకాలుగా మాట్లాడుతున్న తరుణంలో కొన్ని వివరాలు తెలపక తప్పడం లేదు. ఈ సందర్భంగా ఇదే ధాన్యం కొనుగోలు కేంద్ర ప్రక్రియ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఖరీఫ్ మాసంలో ఆ రోజున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ రోజుకి కేవలం మూడు లక్షల ముప్పై మూడు వేల నూట డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో కూడా కేవలం రెండు లక్షల నలభై వేల.